చాలామంది చెప్పే మాట ఏంటంటే, నేను బాగా బిజీ ఉన్నాను రాబయ్య. చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, టైం లేదు అని ఎవరైనా అన్నారంటే వాళ్ళకి టైం మేనేజ్మెంట్ చేత కాలేదు అని అర్థం. టైం మేనేజ్మెంట్, టైం లేదు రాబాయ్ అన్నప్పుడు ఏదో రణమా శరణమా అనే సమయము లేదు మిత్రమా అని గౌతమిపుత్ర శాతకర్ణిలో డైలాగ్ ఉంటుంది. అలా సమయము లేదు మిత్రమా అదే దాన్ని ఇంకా చెప్పాలి అంటే టైం లేదురా బాబు. ఈ టైం లేదురా బాబు అనే పదం ఎందుకు వాడుతున్నాను నేనంటే, మనందరికీ ఇవ్వబడిన టైం ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే. సాధారణంగా ఈ టైం మేనేజ్మెంట్ అనే దాని విషయంలో చాలామంది చేసే అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే ప్రయారిటీస్ని నిర్దేశించుకోకపోవడం. మనందరం చేసే అతిపెద్ద మిస్టేక్ ప్రయారిటీస్ని నిర్దేశించుకోకపోవడం. నేను చాలా సందర్భాల్లో టైం మేనేజ్మెంట్ దాని విషయంలో నాకు తెలిసినంత వరకు ఒక మూడు రకాలైన అప్రోచెస్ ఉన్నాయి. అప్రోచ్ నెంబర్ వన్ ఏంటంటే, మనం ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో మనకు క్లారిటీ ఉండడం. రేపు ఉదయం లేచినప్పటి నుంచి రేపు రాత్రి పడుకునేంత వరకు మనం ఏమేం పనులు చేయాలి అనేది ముందు రోజు రాత్రే కనుక ఒక డైరీలో రాసుకోవడం కానీ లేదా అది తెలియడం కానీ జరిగి ఉంటే ఖచ్చితంగా ఆరు మరునాడు ఏమేం పనులు చేయాలో ఏమేం పనులు చేయకూడదో, ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంటో క్లారిటీ వస్తుంది. అట్లీస్ట్ షెడ్యూలింగ్ ఉంటుంది కాబట్టి ఆయా టైమింగ్స్లో మనం ఆ పనులు చేసేందుకు అవకాశం ఉంటుంది. అది బ్యాంక్ మేనేజర్ కావచ్చు, లాయర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, జర్నలిస్ట్ కావచ్చు, రచయిత కావచ్చు, సినిమా యాక్టర్ కావచ్చు, ఒక గృహిణి కావచ్చు, ఎవరైనా అటు తిరిగి ఇటు తిరిగి ఒక టైం స్కెడ్యూలింగ్ చేసుకుని ఆ టైం స్కెడ్యూలింగ్లో కనుక వాళ్ళు ఇగో రేపటి రేపు ఉదయం నుంచి రాత్రి వరకు నేను ఈ ఈ పనులు చేయాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ వర్క్స్ని ఆ టైమింగ్స్లో చేసుకోవచ్చు, ఏదైనా ఒక టెన్ మినిట్స్ అటు ఇటు ఉంటే తప్ప. ఇంకా రెండవది అప్రోచ్ నెంబర్ టూ ఏంటంటే, మనందరము కూడా సాధారణంగా ఒక ఫిజికల్ ఫ్రేమ్వర్క్ ఆఫ్ మైండ్ ఉంటుంది, కానీ అబ్స్ట్రాక్ట్ ఫ్రేమ్వర్క్ ఆఫ్ మైండ్ అని ఇంకోటి ఉంటుంది. ఫిజికల్ ఫ్రేమ్వర్క్ ఆఫ్ మైండ్ అంటే ఏంటంటే, ఉదాహరణకి ఒక స్టూడెంట్ కూర్చొని పుస్తకం ఓపెన్ చేసి చదువుతున్నాడు. ఇప్పుడు పుస్తకం ఓపెన్ చేసి చదువుతున్నాడు అంటే ఫిజికల్గా అతను ఆ పని చేస్తున్నాడని మనకి, అతను ఆ పని చేస్తున్నాడని అతనికి తెలుస్తుంది. పుస్తకం ఓపెన్ చేశాడు, చదువుతున్నాడు. అదొకటే కాదు, మీరు డ్రైవ్ చేస్తున్నారు, physical format of time మేనే time. ఒక బ్యాంకులో మీరు ఏదో వర్క్ చేస్తున్నారు, ఫిజికల్ ఫార్మేట్. మీరు వంట వండుతున్నారు, ఫిజికల్ ఫార్మేట్. ఇలా ప్రతి చోట కూడా ఒక ఫిజికల్ ఫార్మేట్లో ఉంటాం మనం. కానీ విచిత్రం ఏంటంటే ఒక ఫిజికల్ ఫార్మేట్లో మనం పనిచేస్తూ అబ్స్ట్రాక్ట్గా కూడా పనిచేయచ్చు. అబ్స్ట్రాక్ట్గా అంటే అర్థం ఏంటంటే, ఉదాహరణకి మీరు డ్రైవ్ చేస్తున్నారు అంటే ఫిజికల్గా మీ చేతులు, మీ కాళ్ళు, మీ కళ్ళు, మీ బుర్ర, మీ మెదడు అవన్నీ కూడా డ్రైవింగ్ వైపు నడుపుతున్నాయి.
ఫిజికల్గా అవన్నీ వర్క్ చేస్తున్నాయి. కానీ మీ బ్రెయిన్ని కావాలనుకుంటే ఇంకొక ఆలోచన మీద, మీరు ఒక పుస్తకం రాయాలనే ఆలోచన కావచ్చు, మీరు ఇంకోటి ఏదో ఒక ప్రణాళిక వేసుకోవడం అనే ఆలోచన కావచ్చు, మీరు నెక్స్ట్ ఇంటర్వ్యూకి వెళ్తుంటే ఆ ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలి అనే ఆలోచన కావచ్చు, మీరే ఇంటర్వ్యూ చేస్తుంటే ఆ ఇంటర్వ్యూ ఎలా చేయాలనే ఆలోచన కావచ్చు, మీరు ఏదైనా ఒక ఇంకొక పని అంటే ఆ మరునాడు ఏదో ఒక పని చేయాలి, ఆ పనికి సంబంధించిన ఏదో ఒక ఇన్పుట్స్ని మీరు బ్రెయిన్లో ఒక చిన్న చర్నింగ్ చేసుకోవచ్చు. అంటే మీ కళ్ళు, మీ కాళ్ళు, మీ చేతులు ఇవన్నీ నేమో ఫిజికల్గా వర్క్ చేస్తుంటే మీ బ్రెయిన్ని మాత్రం ఇంకొక పని మీదనే మనం వర్క్ చేసేలా పెట్టుకోవచ్చు. అనొచ్చు, అదేంటి సార్ మేము డ్రైవ్ చేస్తుంటేనేమో బై మైండ్ ఎక్కడో పెడుతుంటే ఇక్కడ యాక్సిడెంట్ చేస్తాం కదా అని. అది కాదు, మైండ్లో కూడా మీరు ఆశ్చర్యపోతారో చెబితే మనకి రెండు లేయర్స్ ఉంటాయి. ఒక లేయర్ మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నాను, ఎలా మాట్లాడుతున్నాను అనే దానికి సంబంధించిన బ్రెయిన్లో నేను స్క్రీన్ ప్లే రాసుకుంటున్నాను, అది ఒక లేయర్ అయితే దాని వెనకాల ఇంకొక లేయర్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను సరిగ్గా చెప్తున్నాను లేదా, ఎలా మాట్లాడుతున్నాను, ఏ ఉదాహరణ తీసుకుంటున్నాను, ఈ ఉదాహరణ నుంచి నేను ఏ ఇన్ఫరెన్స్ ఇస్తున్నాను, ఈ ఉదాహరణ ఎలా కనెక్ట్ అవుతుంది, ఆ ఎగ్జాంపుల్ నుంచి కనెక్టివిటీని ఇవ్వాలంటే ఎలా చేయొచ్చు, నేను బ్యాంకర్ అనే ఎగ్జాంపుల్ని ఎందుకు తీసుకున్నాను అని ఇంకొక లేయర్ పనిచేస్తూ ఉంటుంది. ఈ ఫస్ట్ లేయర్ ఏమో ఇందాక నేను చెప్పినట్టుగా ఫిజికల్ ఫ్రేమ్వర్క్ ఆఫ్ వర్క్స్కి ఉపయోగపడితే, సెకండ్ లేయర్ ఏమో అబ్స్ట్రాక్ట్ ఫ్రేమ్వర్క్ ఆఫ్ మైండ్కి ఉపయోగపడుతుంది. ఇవన్నీ చెప్తే కొంచెం అర్థం కానట్టుగా అనిపించవచ్చు, కానీ నేను నమ్మేది మాత్రం ఇదే. నేను ఎప్పుడూ కూడా ఒక పని చేస్తున్నప్పుడు బ్రెయిన్ తోటి ఇంకొక వర్క్ కూడా చేస్తూ ఉంటాను. సో అలా చేసే ప్రయత్నం చేయొచ్చు. ఇంకా మూడవది వెరీ ఇంపార్టెంట్, సమయం లేదు మిత్రమా అనడానికి ఏంటంటే ప్రయారిటీస్ నిర్దేశించుకోవడం. సొల్లు పనులు మానేస్తే, సెల్ ఫోన్లో సొల్లు మాటలు మానేస్తే, అనవసరమైన థింకింగ్ని మానేస్తే, అన్ఇంపార్టెంట్ పనులకి ప్రాధాన్యం ఇవ్వకపోతే, అసలు మన పనుల్లో ఏది ప్రాధాన్యం ఏది అప్రాధాన్యమో మనకి తెలియకపోతే, దేనికి ఎక్కువ వాల్యూ ఇవ్వాలి, ఇంట్రిన్సిక్ వాల్యూ ఏ వరకు ఇవ్వాలి అనే జడ్జిమెంట్ మనకి లేకపోతే టైం వేస్ట్ అవుతుంది. అందుకని ఏ పనులు చెయ్యాలో ఏ పనులు చేయకూడదో అనే దాన్ని మనమే నిర్ణయించుకోవాలి. అది ఎవరు నిర్ణయించేది కాదు. మీరు ఏదో యూట్యూబ్లోకి వెళ్ళి షార్ట్లు చూడడం మొదలు పెడితే కొన్ని వందల షార్ట్లు వస్తాయి. ఆ వందల షార్ట్లో మీరు ఏదో ఒక షార్ట్ని మీరు చూడడం మొదలు పెడితే అక్కడి నుంచి అలా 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 వెళ్తూ ఉంటారు. అది అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది, అంటే మిమ్మల్ని గ్రాప్ చేస్తుంది అది. సో అక్కడ మీరు ఆగలిగి ఉండాలి. ఒక వీడియో గేమ్ ఆడుతూ ఉంటారు, ఏదో పది నిమిషాలు ఆడారంటే ఓకే మైండ్ రిలాక్సేషన్ అనుకుందాం, కానీ అలా వెళ్ళిపోతారు. అది మీ మైండ్ని గ్రాప్ చేస్తుంది, మీ టైంని గ్రాప్ చేస్తుంది. మీరు ఏదో ఒక ఫ్రెండ్ తోటి చాటింగ్ చేశారు అనుకుందాం, పదిహేను నిమిషాలు చాటింగ్ చేశారు, ఇరవై నిమిషాలు చాటింగ్ చేశారు, టైం వేస్ట్.
విషయాన్ని సుస్పష్టంగా చెప్పగలిగి ఉండాలి. అందుకనే మీరు గమనించండి, చాలా సిన్సియర్ అండ్ సీరియస్ అండ్ సెలబ్రిటీస్గా మనం ఎవరిని చెప్తాము అంటే ఒక దేశ ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళు టైం చాలా టైట్గా పెట్టుకుంటారు స్కెడ్యూల్ని. వాళ్ళ ఛాంబర్లోకి వెళ్ళి గంటల గంటల తరబడి ఎవరు మాట్లాడరు. కావాలంటే చూడండి, వెళతారు, ఎస్ అయిపోతుంది అంతే. అలా ఉండగలిగి ఉండాలి. సో అందుకని ఎంత కాదనుకున్నా నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, టైం మేనేజ్మెంట్ అనేది మన చేతుల్లో మాత్రమే ఉంటుంది. సో జనవరి ఒకటి ఇరవై ఇరవై నాలుగు నుంచి నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాం కాబట్టి టైం మేనేజ్మెంట్ కానీ, డైరీ రైటింగ్ కానీ, లేకపోతే కనుక long term short term goal setting, నేను రేపటి దాంట్లో ఆ గోల్ సెట్టింగ్ గురించి మాట్లాడతాను, అవి కానీ ఇతరత్ర ఏమేం చేయాలో వాటన్నిటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Thank you so much.